అందరికీ నమస్కారం. కళ్యాణము చూతము రారండిలో భాగంగా వేదమంత్రాలతో శాస్త్రోక్తంగా జరిగే పెళ్లి పందిరిలోకి ఏ ఏ దేవతలు వస్తారో, వారి వారి వెంట ఎవరెవరు వస్తారో తెలుసుకుందాం. ముందుగా గణపతి పూజ. మంగళ స్నానాలు, బాసిక ధారణ తర్వాత వరుడు తన తల్లిదండ్రులతో సహా కళ్యాణ వేదికకు వస్తాడు. అక్కడ పెళ్లిపీటలపై కూర్చుంటాడు. తరువాత వివాహ సంకల్పం చెప్పబడుతుంది. అనంతరం కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగేందుకు వరుని చేత గణపతి పూజను చేయిస్తారు. ఓం గణానాన్త్వా గణపతిగుం హవామహే స్వస్తి సంబాధే శుభయన్నో అస్తు శుభగం శుభం అంటూ అపశకునాలు కలగకుండా దోషాలు తొలగిపోయి శుభాలు కలగాలని, వివాహం ఏ విఘ్నం లేకుండా జరగాలని ప్రార్థిస్తారు. ఈ విధంగా పెళ్లిలో వివాహ వేదిక మీద గణపతి పూజ ప్రారంభమవుతుంది కాబట్టి వినాయకుడు ఆ పెళ్లి మంటపానికి మొదటగా వస్తాడు. పురోహితుల వారు గణపతికి షోడశోపచార పూజ చేయిస్తాడు. చివరగా నైవేద్యం పెట్టి ఉద్వాసన పలికిస్తాడు. ఆ విధంగా ఉద్వాసన పలికిన తర్వాత గణేశుడు వెళ్లే ముందర నిత్యవరుడై నిత్య కళ్యాణాన్ని పచ్చతోరణంతో జరుపుకునే ఆ శ్రీ మహావిష్ణువుని ఆయన భార్య శ్రీ మహాలక్ష్మీదేవితో సహా వేదిక వద్దకి పంపించి మరీ వెళ్తాడు. అంటే ఇప్పుడు వేదిక మీదకి శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహావిష్ణువు వచ్చారన్నమాట. అప్పటి నుండి ఆ శ్రీ మహావిష్ణువే సతీ సమేతంగా మన పెళ్లి వేదిక మీద కలశంలో సర్వ వివాహ ధర్మాన్ని గమనిస్తూ ఉంటాడు. అంటే సర్వ కలశంలో కొలువై ఉండి మన వివాహ ధర్మాన్ని అంతా గమనిస్తూ ఉంటాడనమాట. మరి మన గరుడు ఊరుకుంటాడా? శ్రీ మహావిష్ణువు సతీ సమేతంగా వస్తున్నాడు వివాహ వేదిక దగ్గరికి అన్న సమాచారాన్ని ముందుగా దేవతలందరికీ తెలియజేస్తాడు. గరుడు ద్వారా సమాచారం అందుకున్న దేవతలందరూ శ్రీ మహావిష్ణువుకి స్వాగతం పలికేందుకు విష్ణువు రాకకు ముందే పెళ్లి వేదిక దగ్గరకు వస్తారు. వాళ్ళు ఎవరెవరు వచ్చారో చూద్దాం. అష్టదిక్పాలకులు అంటే 8 దిక్కుల్ని పరిపాలించే ఇంద్రుడు తూర్పు వైపు, అగ్ని ఆగ్నేయం, యముడు దక్షిణం, నిరృతి నైరుతి, వరుణుడు పశ్చిమం, వాయువు వాయవ్యం, కుబేరుడు ఉత్తరం, ఈశానుడు ఈశాన్యం. వీరందరూ వివాహ వేదిక దగ్గరకు చేరుకుంటారు. అర్థమైంది కదండి? ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు. మనం వివాహానికి ఆహ్వానించేటప్పుడు బంధుమిత్ర సపరివారంగా అని ఆహ్వానిస్తాం కదండి. అట్లాగే వీరితో పాటుగా వీరి దాసులు, దాసానుదాసులు, భక్తులు, వైకుంఠ కైలాస నివాసులు అంతా అక్కడికి రానే వస్తారు. అంతేకాకుండా వశిష్ఠుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, కశ్యపముని, జమదగ్ని మొదలగు వారు వారి వారి ధర్మపత్నుల సమేతంగా ఈ సప్త ఋషులు వచ్చి ఆ నూతన దంపతులను ఆశీర్వదిస్తారు.
చూశారు కదా, శాస్త్రోక్తమైన మంత్రపూర్వక వివాహానికి నిస్వార్థంగా ఇంతమంది దేవతలు ఋషులు వచ్చి ఆశీర్వదిస్తారంటే వివాహాన్ని మంత్రపూర్వకంగా వద్దంటే మనం ఎంతో కోల్పోయినట్లే కదా. ఈ విధంగా గణపతి పూజ అయిపోయి దేవతలందరూ వచ్చారు కదా, ఇప్పుడు పుణ్యాహవచనం జరుగుతుంది. వివాహానికి ఏ విధమైన ఆటంకాలు లేకుండా మధుపర్క యోగ్యతా ఫలసిద్ధితో వివాహాధికారం లభించటానికి శుద్ధి, వృద్ధి, శాంతి, అభ్యుదయాల కోసం పెద్దలతో కలిసి ఈ పుణ్యాహవచనం చేస్తారు. దీనివలన స్థలశుద్ధి, వస్తుశుద్ధి, దేహ పవిత్రత, దైవానుగ్రహం లభిస్తాయి. అదేవిధంగా వృద్ధి, అభ్యుదయాలు కూడా కలుగుతాయి. రక్షాబంధనం. పుణ్యాహవచనం తర్వాత రక్షాబంధనం జరిపించబడుతుంది. దీనికే కంకణధారణ అని కూడా పేరు. పాణిగ్రహణ కార్యక్రమ రక్షణార్థం రక్షాబంధనం చేతులకు కట్టుకోవటానికి రక్షాబంధన దేవతలకు షోడశోపచార పూజ చేసి నమస్కరించి ఓం విశ్వేత్తాతే సవనేషు ప్రవాత్యాయాచ కర్ధమఘవన్నింద్ర సున్వతే పారావతం యత్పురుషంభృతం వస్వపాణునోరభాయ ఋషిబంధవే అనే మంత్రంతో రక్షాబంధనాన్ని వరుని చేతికి ధరింపజేస్తారు. ఈ రక్షాబంధనం ధరించిన తర్వాత వధూవరులకు జాత శౌచామృత శౌచాదులు ఏవీ వర్తించవు. ఈ రక్షాబంధనాన్ని వరుని కుడి చేతికి కడతారు. వివాహ సమయంలో మంగళప్రదమైన ఈ కంకణాన్ని ధరించడం వలన భగవద్ అనుగ్రహం కలిగి దుష్టపీడల నుండి రక్షణ లభిస్తుంది. అంతేకాకుండా కంకణధారణ నుండి వధూవరులకు అంటు మైల లాంటివి వర్తించవు. ఒకవేళ దీని తర్వాత ఏదైనా అమంగళం వార్తల వంటివి విన్నా కూడా వివాహాన్ని కొనసాగించవచ్చు. తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం.